సంపంగి ప్రీమియర్ లీగ్ సీజన్ two cricket tournament hotspot cricket ground చిలుకూరులో విజయవంతంగా నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో పాల్గొన్న జట్లలో అద్భుతమైన ఆటతీరును కనబరుస్తూ వారియర్స్ జట్టు విజేతగా నిలిచింది. విజేత జట్టుకు కెప్టెన్గా సురేష్ సంపంగి నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ లయన్ డాక్టర్ రమేష్ మాట్లాడుతూ, యువతలో క్రీడా స్ఫూర్తి, జట్టు భావన, ఆరోగ్య పరిరక్షణకు ఇటువంటి క్రీడా కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. క్రీడల ద్వారా శారీరక, మానసిక అభివృద్ధితో పాటు స్నేహభావం పెంపొందుతుందని తెలిపారు.
సో నా పేరు సురేష్ సంపంగి. ఆ, మాకు వచ్చేసి ఎస్పీఎల్ సీజన్ టూ చాలా గ్రాండ్గా కంప్లీట్ చేసుకోగలిగాము. సో దానికి గాను సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మా కార్తీక వన మహోత్సవం అని చెప్పేసి వనభోజనాలు మన కార్తీక మాసంలో పెట్టుకోవడం జరిగింది. సో దీన్ని ఏంటంటే మా వ్యవసాయం వచ్చేసి, అంటే మా కాన్సెప్ట్ వచ్చి ప్రకృతికి చాలా దగ్గర ఉంటుంది, న్యాచురల్ ఫార్మింగ్ అంటాము. అలాగే ఇలాంటి ప్రకృ ప్రకృతి ఒడిలో మా ఫ్యామిలీ అంటే మా టీమ్స్ అందరితో కలిపి ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యి ఒక వనభోజనాలు చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడి కల్చరల్ యాక్టివిటీస్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో దీనికి సహకరించిన ప్రతి టీంకి, ప్రతి గ్రౌండ్ స్టాఫ్కి కానీ, మీడియా డిపార్ట్మెంట్ కానీ, ఇందాక మా బ్రదర్ చెప్పిన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. సో చాలా గ్రాండ్గా మీరు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే సో అబ్సల్యూట్లీ చాలా ఘనంగా చేసాం దీన్ని. ఎక్కడ కూడా ఎక్కడ స్టాండర్డ్స్ తగ్గకుండా. సో ఇక్కడ గెలిచినా ఓడిపోయినా కూడా we all are family. So మేము అందరం కూడా గెలిచాము, అందరం కూడా ఓడిపోయాము, అందరం గెలిచాము ఇది. సో యాజ్ సంపంగి మా మేము చాలా గొప్పగా ఈవెంట్ని సక్సెస్ చేసాము. దానికని సహకరించిన అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు సంపంగి ప్రీమియం లీగ్ S P L season two చాలా అంగరంగ why- season two సంగ రంగరంగ వైభవంగా జరుపుకున్నాం. ఈరోజు దాదాపు మొత్తం టోటల్గా ఎనిమిది టీములు ఈరోజు, ఐదు ఇద్దరు లేడీ టీమ్స్, అదేవిధంగా ఆరు జెంట్స్ టీము హోరాహోరీగా ఈరోజు తలపడి ఆ, చాలా అద్భుతంగా ఆడిర్రు. సో ఈరోజు మా సంపంగి ఎంప్లాయీస్ అందరు కూడా ఈ విధంగా ఆడటం అనేది రియల్గా మా అదృష్టంగా భావిస్తున్నాము. సో ఈరోజు మీ మ్యాచ్ని చూసినప్పుడు మాకు అనిపించింది, ఇంటర్నేషనల్కి తగ్గట్టు అన్ని ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్కి ఏ ఏ మాత్రం తగ్గకుండా మేము ఆడటం అనేది మా టీం ఆడటం జరిగింది. సో ఇంకా ఇలాంటి ఎస్పిఎల్ సీజన్స్ ఇంకెన్నో జరుపుకోవాలని మేము అనుకుంటున్నాము. సో ఇది కూడా ఏ మాత్రం ఐపీఎల్కి తక్కువ కాకుండా దీన్ని ఆ, నడిపించాలని ఆ, మేమైతే భావిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్తీక వనభోజనాలు కూడా దాదాపు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది ఎంప్లాయీస్ వారి కుటుంబాలతో వచ్చి ఈ కార్తీక వనభోజనాలు, అదేవిధంగా ఈ ఎస్పిఎల్ సంపంగి ప్రీమియం లీగ్లో పాల్గొనటం అనేది చాలా ఆనందంగా ఉంది. సో నెక్స్ట్ ఇయర్ మేము అంటే ఇక్కడున్న ఇండియాలో ఉన్న ఎంప్లాయీస్ తోటే ఆ, ఈ యొక్క సంపంగి ప్రీమియం లీగ్ మేము ఆ, ఆడటం జరిగింది. నెక్స్ట్ ఇయర్ మా సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఇంచుమించు సెవెన్ కంట్రీ సెవెన్ కంట్రీస్లలో విస్తరించున్నది. ఈ కంట్రీలో ఉన్న ఎంప్లాయీస్ అందరితో కలిపి నెక్స్ట్ ఇయర్ ఎస్పిఎల్ ఒక మంచి గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాము. సో ఆ, ఈ విధంగానే నెక్స్ట్ కార్తీక మాసంలో వనభోజనాలతో పాటు ఈ మ్యాచ్ని మేము నిర్వహించాలని అనుకుంటున్నాము. ఈరోజు చాలా నిజంగా ఇంత కనుల పండగ జరిగి ఒక ఇంటర్నేషనల్కి ఐపీఎల్ మ్యాచ్కి ఏ మాత్రం తగ్గకుండా దాదాపు ఇంచుమించు సెవెన్ టీవీలలో లైవ్స్ ఇచ్చుకుంటూ చాలా బాగా జరిగింది. ఆ, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అంటే నా టీం కానీ, అంటే సంపంగి టీం కానీ, అదేవిధంగా ఆడిన ప్రతి ఒక్క ఆడిన ప్రతి ఒక్క ప్లేయర్కి, అదేవిధంగా ఇక్కడ అరేంజ్మెంట్ చేసిన ప్రతి టీంకి, సో నాకు సహకరించిన ఇక్కడ పోలీస్ శాఖకి, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you one and all. నమస్కారం, నమస్కారం.
సో ఇక్కడికి వచ్చినటువంటి ఆ, మీడియా మిత్రులకి first of all thanks. Late night అయినా కూడా మీరు మీ- ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని రేపు మేము ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నా కూడా దాన్ని పది మందికి తెలిసేలా చేయాలంటే ఫస్ట్ మీరు ఉండాలి. సో మీరు ఈ టైం వరకు ఉన్నందుకు thanks. అంటే ఈరోజు ఐపీఎల్ కి తగ్గట్టుగా, అంటే ధీటుగా సంపంగి ప్రీమియర్ లీగ్ అనేటువంటిది సీజన్ టూ అనేటువంటిది ఈరోజు జరిగింది. సో ఈరోజు ఎయిట్ టీమ్స్ పార్టిసిపేట్ చేశాయి. అందులో six teams mens and two teams womens ఉన్నాయి. సో ఇంతమంది, లాస్ట్ ఇయర్ మేము ఆడుతున్నప్పుడు ఫోర్ టీమ్స్ ఆడాము, మల్టిపుల్ అయిపోయింది. సో ఫోర్ కాస్త ఎయిట్ అయి ఎయిట్ టీమ్స్ అయ్యాయి. సో ఇయర్ బై ఇయర్ మా యొక్క గ్రోత్ అనేటువంటిది డెఫినెట్గా ఉంటుంది. సో ఇంతమంది టీమ్స్తో, అంటే మేము ఆడుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కవరేజ్ ఎలా ఉందంటే live streaming live streaming so everything all good. So ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నందుకు సో హ్యాపీ, వెరీ హ్యాపీ. అంటే మా దగ్గర ఉన్నటువంటి మా ఎంప్లాయీస్ అందరినీ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్గా ట్రీట్ చేస్తుంటాము. ఒక ఫ్రీక్ అవుట్లా ఉన్నది మేము మా బిజినెస్లో. సో మీ బిజినెస్లో విగరస్గా ఉంటాము. అట్ the same దానికి ఫ్రీక్ అవుట్గా ఈ డే అనేటువంటిది చాలా ఎంజాయ్ చేస్తాం. Morning four five o'clock నుంచి అందరం ఇక్కడ అవైలబుల్ ఉన్నాం. The same time Karthika మాస వనమ వన మహోత్సవం అనేటువంటిది ఈరోజు ప్రకృతి ఒడిలో సేద సేద తీరినట్టుగా ఆఫ్టర్నూన్ టైంలో ఓ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ సంపంగి మా సంపంగి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గ్యాదర్ అయ్యి, సో will discuss. అంటే ఈ వన అంటే ఈ ఏమంటారు, వనభోజనాలకు వెళ్ళినప్పుడు అద- దాని యొక్క ఫీల్ అనేటువంటిది కొంత డిఫరెంట్ ఉంటుంది. ఫీల్ కోసం చాలా బాగుంది ఈరోజు ఈ డే అంతా కూడా. సో మా ఎంప్లాయీస్ అండ్ మా ఎంప్లాయీస్ ఫ్యామిలీస్ అందరికి కూడా చాలా అంటే చాలా హ్యాపీ డే అండ్ మెమరబుల్ డేగా ఉండిపోతుంది. సో thank you. ఇక్కడ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఆ, పోలీసు వాళ్ళకి, మీడియా వాళ్ళకి, ఈ లోకల్ పీపుల్ అందరికి కూడా so thank you, thank you so much.
ఐపీఎల్కు ఏం ఎలాంటి తక్కువ లేకుండా, ఎస్పీఎల్ అనేది ఐపీఎల్కు ఎలాంటి ఆ, ఆ మ్యాచ్కు మా దానికి డిఫరెన్స్ ఏం లేకుండా ఇంటర్నేషనల్ మ్యాచ్ లాగా లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఆడాం, ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఆడాం. ఇప్పుడు చూస్తుంటే మా టీములు పెరిగాయి, స్ట్రెంత్ పెరిగింది, మాకు ఈ స్టేడియం సరిపోదు అనిపిస్తుంది. సార్ మాకు మా రమేష్ సార్ గారు మాకు నెక్స్ట్ ఇయర్కు ఉప్పల్ స్టేడియంలో ఆడిపిస్తామన్నాడు. అంతకంటే భాగ్యం ఉండదు. అవసరమైతే మాకున్న అదర్ కంట్రీస్లో ఉన్న మా అన్ని టీంలు కూడా కలిపి ఇంటర్నేషనల్ టీం కూడా ఆ, ఇక్కడే ఆ, ఆడిపియాలన్న ఆ, ప్రయత్నం కూడా జరుగుతుంది. అది బహుశా నెక్స్ట్ ఇయర్ వరకు నెరవేరుతుంది. చాలా హ్యాపీగా ఉన్నాం <clears throat> మేము. రోజు పొద్దున్న లేస్తే ఆ, మా మా మేము చేసుకునే బిజినెస్ వేరు, అయినా మాకు తీరిక దొరికినప్పుడల్లా ప్రాక్టీస్ చేస్తూ దేంట్లో మేము తగ్గొద్దనే ఉద్దేశంతో క్రీడల మీద కూడా మేము ఆ, ఆసక్తిని ఆ, కలిగేలాగా మాకు సారు మాకు ఆ, ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ క్రికెట్ కానీ మేము ఆ, మా స్టా ఆల్రెడీ మా వెంచర్లో మాకు అన్ని గేమ్స్కి సంబంధించిన అన్ని కోర్టులు ఉన్నాయండి. వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ, టెన్నిస్ కానీ, ఫుట్బాల్ కానీ ఇలాంటి అన్ని కూడా యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ, ఈసారి లేడీసును సపరేట్గా లేడీసును లేడీస్ అసలు క్రికెట్ అంటే కొంచెం దూరంగానే ఉంటారు, అయినా వాళ్ళకు మంచి బెస్ట్ ట్రైనింగ్ ఇప్పించి ఇవాళ వాళ్ళని ఆడిపించడం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సక్సెస్ఫుల్గా ఏమాత్రము అంటే క్రికెట్ ప్లేయర్లకు తీసిపోయినట్టుగా వాళ్ళు ఆడినరు. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇయర్కు ఇంకా లేడీస్ టీం కూడా ఇప్పుడు మాలాగైతే సిక్స్ టీమ్స్ ఎట్లా ఉన్నాయో నెక్స్ట్ ఇయర్ వాళ్ళని కూడా ఫోర్ టీమ్స్ సిక్స్ టీమ్స్ చేసి ఆడిపియాలనేది మాది మా ఆ, సార్ వాళ్ళ ఆ, విన్నపం. దానివల్ల మేము ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా గ్రాండ్గా ఆడే విధంగా మేము ట్రైనింగ్ పొంది తప్పకుండా మేము ఉప్పల్ స్టేడియంలో అంటే మన రాష్ట్రానికి మొత్తానికి మేము ఒక ఆదర్శంగా నిలబడాలనే ఉద్దేశంతో మేము చేయాలని అనుకుంటున్నాం. Thank you, thank you.